అందరికీ వందనాలు. నేను ఒక మంచి కథతో మీ ముందరికి వచ్చా. ఈ కథ మన పెద్దాళ్ళు ఇంతకుముందు కూడా చెప్పిన, ఈ చెప్పే రీతిలో కొంచెం ఉంటుంది కదా మనకు, చిన్న చిన్న కథలను ఎంత చెప్పినా కూడా బాహుబలి సినిమా తీస్తే హిట్ అయినట్టుగా ఆ విధంగా చేయాలని ఒక ప్రయత్నం అన్నమాట. ఏంటంటే, ఒక అడవి లోపల సింహం రాజు ఉంటుందనే విషయం మన అందరికీ తెలుసు. సింహం రాజు ఉంటుంది, కానీ ప్రజాస్వామ్యంలో ఎలా ఉంటుంది, మెజారిటీ is లా కదా. అయితే ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి కోతులన్నీ కూడా యునైటెడ్గా ఏర్పడి సింహమే ఎప్పుడు రాజు ఎందుకు కావాలి, నేనెందుకు కాకూడదని ఒక పెద్ద కోతి అందరినీ ఎకట్టా చేసి ఒప్పించి తాను రాజుగా గెలుస్తుంది అనమాట. రాజుగా గెలిచిన తర్వాత అది మంచిగానే ఉన్నది, రాజు యొక్క సింహాసనం మీద కూర్చున్నది, అన్నీ చేస్తున్నది. కానీ ఒకానొక రోజు ఒక జింక పిల్లను ఒక పెద్ద పులి ఎత్తుకపోయింది. అప్పుడు ఆ పెద్ద పులి ఎత్తుకపోయిన తర్వాత ఆ జింక యొక్క తల్లిదండ్రులు ఇద్దరు కలిసి వచ్చి ఆ కోతి దగ్గరికి వచ్చి, అయ్యా నా బిడ్డను ఎత్తుకపోయినారు, నువ్వు ఎట్లాగైనా కాపాడాలి ఆ పెద్ద పులి బారి నుంచి, ఆ పెద్ద పులి బారి నుంచి నన్ను కాపాడాలి, నా బిడ్డను ఎట్లాగైనా మీరు కాపాడాలి అని చెప్పేసి కోతిని అడుగుతుంది. అప్పుడు కోతి ఏం చేస్తుందో తెలుసా? ఇది మన జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలను మనం అర్థం చేసుకోవాలి అని చెప్పేసి సమన్వయంగా ఒక లాజిక్ ఏర్పాటు చెప్పడమే కానీ విమర్శలకు కాదు. అప్పుడు ఆ కోతి ఏం చేసిందంటే, పా మనం వెళ్దాం పదండి, మనం ఆ పెద్ద పులి దగ్గరికి వెళ్ళి మీ బిడ్డను తీసుకువస్తామని చెప్పేసి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ కోతి చెట్టు మీదకి వెళ్ళి ఆ చెట్టు మించి ఈ చెట్టుకు, ఈ చెట్టు మించి ఆ చెట్టుకు విపరీతంగా అటు ఇటు ఇటు కిందికి మీదికి విపరీతంగా జంపులు చేసుకుంటూ ప్రయత్నించుకుంటూ ఉన్నది. తర్వాత అప్పటికే పెద్ద పులి మొత్తం తన బిడ్డను కూడా తినేసింది. అప్పుడు ఆ యొక్క జింక యొక్క తల్లిదండ్రులు వచ్చి కోతితో అంటారు, ఏంటండి మీరు ఏమన్నారు, మీరు ఏం చేస్తున్నారు, సింహ పెద్ద పులి దగ్గరికి వచ్చి నన్ను విడిపిస్తా అని చెప్పేసి తీసుకొచ్చేసి నా పాపను మీరు చేసే పనులు ఏంటండి అంటే, అప్పుడు ఆ కోతి ఇచ్చినటువంటి సమాధానం ఏందో తెలుసా? నేను నా ప్రయత్నం నేను చేశానా లేదా, నేను ఎక్కడన్నా ఒక్క ఛాన్స్ అన్న వదిలేశానా, చెట్టు మీదకి ఎక్కాను, దిగాను, ఆ చెట్టు మించి ఈ చెట్టు మీదకి దుంకాను, అన్నీ చేస్తున్నా, నా ప్రయత్నంలో ఏమన్నా వదిలేశానా చెప్పండి, నా ప్రయత్నం నేను చేస్తున్నా కదా అని చెప్పేసి కోతి యొక్క సమాధానం. అందుకే మన పెద్దాలు కూడా చెప్పారు. ఏం చెప్పారంటే, గొర్రెల గుంపు గిట్ట నాయకత్వం గిట్ట సింహమైందనుకో, అది ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే ఆ గొర్రెలు కూడా సింహాల్లాగా తయారవుతాయి. కానీ ఆ సింహాలకు గిట్ట గొర్రె గిట్ట నాయకత్వం వహిస్తే రేపు యుద్ధం గిట్ట జరిగితే గొర్రెలకు నువ్వు సింహాన్ని పెట్టు లీడర్షిప్గా, తర్వాత సింహాలకు గొర్రెను పెట్టు లీడర్షిప్గా, ఆ గొర్రెలు కూడా సింహాలను ఓడిపిస్తాయి. నాయకత్వం యొక్క మహత్వం, నాయకత్వం యొక్క శక్తి, నాయకత్వం యొక్క బలం అటువంటిది ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కోతి చేసినట్టుగా ఏం చేసింది, దాని ప్రయత్నాన్ని చేసింది అన్నది కరెక్టే, అది 100% కరెక్ట్. ఎన్నుకున్నాళ్ళ తప్పది. నువ్వు ఎవరిని నాయకునిగా ఎన్నుకోవాలనేది విషయం ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి విషయాలకు నేను మీకు చెప్తున్నా. అందుకే ఒక నాయకుడు ఉన్నాడంటే చూసుకోండి మనం ఎలా ఉంటున్నది దేశం. మనం ఈ నాయకుడిని గిట్ట మనం తప్పిస్తే కుక్క బతకవుద్ది. సేమ్ ఇప్పుడు కోతులు కూర్చు పెడితే ఈ మిగతా యొక్క ప్రాణుల యొక్క బతుకు ఎలా అయిందో సేమ్ అటువంటిది అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. నేను చెప్పినటువంటి కథ, ఇతివృత్తం, మన దేశంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితులు అన్నీ కూడా. మెజారిటీ is a లా అంటే ఏంటండి నాకు అర్థం కాదు. మెజారిటీ ఉంటే నువ్వు ఏదంటే అది చేస్తావా? అంటే నీకు సత్యం, ధర్మం, న్యాయం అంటే ఏం లేదా? మెజారిటీ అంటే ఏంది? మంద ఉండంగా నువ్వు అయిపోతుందా? కొంచెం ఆలోచించండి. మంద కాదు ముఖ్యం, ఇది ముఖ్యం. ఒక ధీరుడు, ఒక యోధుడు, ఒక వీరుడు మన దేశానికి రాజ్య నాయకత్వం వహించడం ద్వారా మన దేశం యొక్క పరువు, ప్రతిష్టలు, గౌరవాలు విదేశాల్లో పెరుగుతున్నాయి. లోకల్లో ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తలేదు, అన్ని చెత్త రాజకీయాలే. కొంచెం ఆలోచించండి. ధన్యవాదాలు.